ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈరోజు అనిలకు, అనిల్ అంబానీలకు, అదానీలకు ఎవరు అడగకుండానే లక్షల కోట్లు మాఫీ చేసి, రుణమాఫీ చేసి, వాళ్ళు చేసినటువంటి దోపిడీ చేసినటువంటి డబ్బులు రుణ రుణమాఫీ కింద ఇచ్చే ఇస్తున్నారు. వాళ్ళు అడగకుండానే ఇస్తున్నారు. కానీ మనకి ఇవ్వాల్సినటువంటి కొంచెం కొంచెం హక్కుల్ని కూడా మనం అడగని అడగని పక్షంలో ఎవరు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ పోరాటం మన దశల వారీగా చేస్తున్నటువంటి ఈ పోరాటంలో భాగంగా ఈరోజు టిఎస్సి ఏర్పడి ఈ రోజు వరకు సుమారుగా కరెక్టుగా సంవత్సరం పూర్తి అయిన తర్వాత మన ఉద్యమం ఫలితంగా ఈరోజు రాష్ట్రానికి ఎట్లాగైతే, దేశానికి దేశానికి ఎట్లాగైతే మంత్రివర్గం ఉంటుందో, కేబినెట్ ఉంటుందో, ఆ కేబినెట్ కేబినెట్తో సమానమైనటువంటిది రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ, ఆదివాసులకు రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ టిఎస్సి. ఈ టిఎస్సిని కూడా సంవత్సరం రోజుల నుంచి మనం పోరాడితే కానీ అది సాకారం కాలేదు. నిన్ననే మనం అంద అమరావతిలో మనం అందరు JAC నాయకులందరూ కూడా అమరావతిలో ఉన్న సందర్భంగానే గవర్నర్ ద్వారా జీవోని ఇష్యూ చేసి టిఎస్సిని ప్రకటించడం జరిగింది. ఇది మనం సాధించినటువంటి మన ఆదివాసీ JAC పోరాటంలో సాధి సాధించినటువంటి మొట్టమొదటిది, మరి మొట్టమొదటి డిమాండు. అలాగే షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామకాల చట్టం ఈరోజు చేయడానికి మేము కట్టుబడి ఉన్నాము. దీనిని మేము ఖచ్చితంగా చేస్తాము. మీరు మళ్ళీ ఒకసారి మీరందరూ కూడా చర్చించుకున్న తర్వాత మాతో అతి త్వరలోనే మాతో చర్చ చేసి మళ్ళీ ఒకసారి ఫైనల్గా మనం అందరు కూడా అందరు కూడా అందరూ ఆఫీసర్లతో మనం మళ్ళీ కూర్చొని చర్చ చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది వితిన్ ఎక్కువ రోజులు కాదు, ఈ వారం పది రోజుల్లోనే ఈ ఈ ఏదైతే ప్రతిపాదన ఉందో మనం మనం త్వరలోనే ఇది మళ్ళీ మొత్తం JAC టీం అంతా కూడా, మేధావుల కమిటీ అంతా కూడా కూర్చున్న తర్వాత ఎట్లా ఉండాలి మనకు చట్టం, ఈ ఆ ఉద్యోగ నియామకాల చట్టంలో రాజ్యాంగం ఏం చెప్తుంది, రాజ్యాంగం బలపరిచేటటువంటి హక్కులు ఏమిటి, దానిని ఇతరులు మళ్ళీ వైలేట్ చేయకుండా దానిని మళ్ళీ ఇలాగా కోర్టుకెళ్ళి లేదంటే ఇంకొక ఇంకొక రకంగా దీనిని కొట్టివేసేటటువంటి పరిస్థితి ఉండకుండా ఉండడానికి చట్టం ఏ రూపంగా ఉండాలో అది మళ్ళీ మన మేధావులందరూ కూడా మనం చర్చించుకుంటాం. చర్చించుకున్న తర్వాత త్వరలోనే ఒక పది పది ఒక ఐదు పది వారం పది రోజుల్లోనే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మన మళ్ళీ కూర్చొని మాట్లాడవలసి ఉంటుంది. దానికి ప్రభుత్వం కూడా చాలా సానుకూలమైనటువంటి సంకేతం ఇచ్చింది. నిజంగానే ఒకటి వాస్తవానిగా మనం పాలక పక్షాలకు పాలక పక్షాలకు మరి మనకు ఈ ప్రభుత్వం చేసినటువంటి ఈ మొదట్లో మేము ఏదైతే ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాల్లో ఉద్యమాల్ని చూసిన తర్వాత వాళ్ళు కూడా ఎందుకు ఈ ఉద్యమాలు ఎందుకు జరుగుతుందనేటటువంటి ప్రశ్న వచ్చింది. ప్రతి ఆఫీసర్ మనం కలిసినటువంటి ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా అడిగినటువంటి సందర్భంలో మేము చెప్పినటువంటిది ఇదిగో ఇలాంటి పరిస్థితుల్లోనే ఆ రోజు ఏదైతే ఇక్కడ నక్సలైట్ల వైపు ఆదివాసీ యువత, చదువుకున్నటువంటి ఆదివాసీ యువత అంతా కూడా నక్సలైట్ల వైపు వెళ్తున్నటువంటి సందర్భంలో మరి ఆ రోజు ప్రభుత్వం పక్షాన ఉన్నటువంటి మనకు మన తరపున మనమంటే ఆదివాసులంటే పేద ప్రజలంటే ప్రేమ ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఎస్ఆర్ఎన్ శంకరన్ గారు, ఈఎస్ శర్మ గారు, బిడి శర్మ గారు, లేదంటే దిలీప్ సింగ్ బూరే గారు లాంటి వాళ్ళందరూ కూడా అప్పుడు ప్రభుత్వంలో ఉండేవాళ్ళు. వాళ్ళు అటువంటి మా గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి ఆఫీసర్లు ఇప్పుడు లేరు. కనుక మనం ప్రత్యక్షంగా ఉద్యమాల్లోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుకనే మనం ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళాల్సిన గత్యంతరం లేని పరిస్థితుల్లో మన రాజకీయ వ్యవస్థలో మనకు ప్రాధాన్యత లే ఇవ్వనటువంటి పరిస్థితుల్లో మనం తప్పని పరిస్థితుల్లో రోడ్డు మీదకు ప్రజా ఉద్యమాల్ని నిర్మించుకునేటటువంటి పరిస్థితి, మనం డిమాండ్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. కనుకనే ఆ పరిస్థితుల్లో మన జరిగినటువంటి చర్చల్లో రెండు అంశాల్లో వాళ్ళు చాలా స్పష్టమైనటువంటి సంకేతం ఇచ్చినందుకు ప్రభుత్వానికి ఒక సానుకూలమైనటువంటి దృక్పథాన్ని ఈ తెలియజేసినందుకు మేము ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని ఆహ్వానిస్తూ వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. అయితే ఇక్కడ ఇప్పటికిప్పుడు నష్టపోయేటటువంటి two thousand five mega D S C ప్రభుత్వం ప్రకటించినటువంటి మెగా డిఎస్సి విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించాలి. ఇది మన మరొక మీరు మేలు చేసే సందర్భంలో ఇది గొప్ప కీడులాగా శంకించేటటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఎట్లాగో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక ఉదారమైనటువంటి మంచి ఆలోచనతో ఉన్నందున దీన్ని కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ ఒకసారి పునరాలోచించి ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఏజెన్సీ పోస్టులు అన్నీ కూడా దీన్ని ఈ డిఎస్సి నోటిఫికేషన్లో మినహాయించి స్పెషల్ డిఎస్సి ద్వారా ప్రత్యేకంగా భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. ఇది మళ్ళీ మళ్ళీ పునరాలోచించమని మళ్ళీ మళ్ళీ మేము కోరుతున్నాము. ఈ సందర్భంగా మిత్రులారా, మరి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC రాష్ట్ర కమిటీని సమన్వయం చేసుకొని అన్ని జిల్లా కమిటీలంతా కూడా అటు శ్రీకాకుళం మొదలుకొని చింతూరు వరకు ప్రతి జిల్లా నుంచి కూడా అటు మనకు పెద్దలు నిమ్మక జయరాజు గారు, ఆయన మాజీ ఎమ్మెల్యే, మన ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC పార్వతీపురం మన్యం జిల్లాకి ఆయన గర్వ గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. నిజంగానే ఆయన ఆ వయసులో డెబ్బై ఎనభై వయ సంవత్సరాల వయసులో కూడా ఆయన మాతో పాటు మాకనే ముందు సెక్రటరియట్లో వెళ్ళి గుమ్మం దగ్గర పాస్ తీసుకొని అక్కడ మా కోసం వెయిట్ చేసేటటువంటి పరిస్థితి. మరి అంత చురుగ్గా పాల్గొని ఈ జాతి కోసం పనిచేసినటువంటి వాళ్లకు జయరాజ్ గారికి, అలాగే చింతూరు ప్రాంతం నుంచి మన మడవి నెహ్రూ గారు, అలాగే తుష్టి జోగరావు గారు, మరి కొంతమంది ఇంకొక నలుగురు ఐదుగురు మిత్రులు, అలాగే రంపచోడవరం నుంచి కంగాల శ్రీనివాసరావు గారు, వాళ్ళు ఒక నలుగురు అక్కడి నుంచి వచ్చారు. మేము ఇక్కడి నుంచి నేను మన గిరిజన ఉద్యోగుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ముక్కి శేషాద్రి గారు, అలాగే సింహాచలం గారు, మరి సిపిఎస్ ఉద్యోగ సంఘం నుంచి తమ్ముడు మాసడి ఈశ్వరరావు గారు, అలాగే గిరిజన విద్యార్థి సంఘం నుంచి మన కిల్సాని కిషోర్ గారు, ఇక్కడి నుంచి మేము ఐదుగురం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నిజంగానే మరి చాలా మంచి ఇనిషియేషన్, ఇది ఒక చారిత్రకమైనటువంటి ఒక గుర్తింపు. దీనికి అన్నిటికీ కూడా మన రాష్ట్ర చైర్మన్ అయినటువంటి బాబురావు నాయుడు గారు క్షణక్షణం కూడా ఆయన పర్యవేక్షించి మొత్తం అందరినీ కూడా స్టేట్ అంతా కూడా కోఆర్డినేషన్ చేసి, అలాగే ఏలూరు జిల్లా నుంచి మొడియం శ్రీనివాసరావు గారు మరి ఈ ఏదైతే షెడ్యూల్ ప్రాంత నియామకాల చట్టానికి డ్రాఫ్ట్ని తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని వడపోసి ఆదివాసీ ప్రాంతాల్లో ఉద్యోగ నియామకాల చట్టం చేస్తే ఏ విధంగా ఉండాలనేటటువంటి దాన్ని చట్టం ఏ రూపంగా ఉండాలని చెప్పేసి ఒక చట్టాన్ని డ్రాఫ్ట్ చేసిన ఏలూరు జిల్లా పైర్ ఆఫీసర్ గారు అయినటువంటి కొయ్యి కొవ్వాసి శ్రీనివాసరావు గారు చాలా కృషి చేస్తున్నారు. మనం మన ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీకి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి బాబురావు నాయుడు గారు మిగతా పెద్దలతో సమన్వయం చేసుకొని రోజు వాళ్ళు సమీక్ష చేసుకొని ఇది ఎక్కడ ప్రభుత్వానికి అడిగినటువంటి క్వశ్చన్స్, వాళ్ళు చెప్పినటువంటి డౌట్స్ని మనం పిన్ పాయింటెడ్గా మనం ఏ సెక్షన్ ఏ పేజీ ఎక్కడ మన జడ్జిమెంట్లో కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో కూడా ఉన్నటువంటి లోపాలు, మనకు ఉండేటటువంటి సానుకూలమైనటువంటి అంశాలు, అలాగే అనేక జడ్జిమెంట్లు, అనేక పుస్తకాలు, ఇవన్నీ కూడా చదివి దాన్ని నిన్న జరిగినటువంటి ఉన్నతాధికారులతో జరిగినటువంటి సమావేశంలో కూడా చాలా చాలా మనము చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు ఏది తోసిపుచ్చడానికి వీలు కాకుండా అంత పిన్ పాయింటెడ్గా మనం చేయటం జరిగింది. మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కలిసినప్పుడు కానీ, మిగతా ఆఫీసర్లతో కలిసినప్పుడు కానీ చాలా మంచి సానుకూలతని మనం అందించగలిగాము. ఇది స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC తన ఉద్యమ స్ఫూర్తితో చేసుకునేటటువంటి గొప్ప అవకాశంగా మనం భావించాలి. ఇది మన భావితరాలకు అందించేటటువంటి మరొక రాజ్యాంగంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా.